హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Vanaja Creations. ఇది మా తాతయ్య చనిపోయారన్నమాట. సో చేసిన వంటలన్నీ మా బాబాయికి అన్నీ టేస్ట్ చూపించాలి. ఏవైతే చేసామో ఎవ్రీ ఐటెం వాళ్ళకి పెట్టిన తర్వాత, వాళ్ళు తిన్న తర్వాతే ఊర్లో పిలిచిన వాళ్ళందరికీ భోజనాలు స్టార్ట్ చేయాలన్నమాట. సో అన్నీ టేస్ట్ చూడడానికి కొంచెం కొంచెంగా పెడుతున్నారు ఇక్కడ. చిక్కుడుకాయ పప్పు చారు, నెక్స్ట్ టమాటా పచ్చడి. ఎవ్రీ ఐటెం మనం ఏదైతే చేస్తున్నామో ప్రతిదీ పెట్టాలన్నమాట. వాళ్ళు భోజనం చేశాకే మిగతా అందరు తినాలి. ఇది వంకాయ. నెక్స్ట్ ఇది బెల్లపన్నం అండి. వండినప్పుడు బాగానే ఉంది, మంచి లోపల కనిపిస్తుంది కదా, గోల్డెన్ కలర్లో ఉంది. తర్వాత ఎందుకు పైన బ్లాక్ అయ్యింది. మీరు ఎప్పుడైనా ఈ ఇష్యూ ఫేస్ చేశారా? కాసేపటికి ఇలా బ్లాక్ అయిపోతుంది ఎందుకు బెల్లపన్నం. మంచిగా వండినప్పుడైతే సూపర్గా ఉంటుంది. నేను గిన్నెని బట్టి అనుకున్నాను, ఇత్తడి గిన్నెలో వండితేనే ఇలా అవుతుందని అనుకున్నాను. ఇలాంటి తెల్ల గిన్నెలో వండినా అలాగే స్టీల్ గిన్నెలో వండి చూశాను, ఎలా చేసినా ఇలాగే బ్లాక్ అవుతుంది. అంటే ఎక్కడ అసలు ఏంటి ఫాల్ట్ అనేది తెలియట్లేదు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, బెల్లపన్నం ఎందుకు బ్లాక్గా అవుతుందనేసి. నేనైతే గిన్నెని బట్టి అనుకున్నాను, కాకపోతే అది కాదు అని నాకు క్లియర్గా తెలిసిపోయింది, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. నెక్స్ట్ ఇది మటన్. ఇది వైట్ రైస్, బగారా రైస్. స్పూన్స్ లేవండి మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువగా, అందుకే స్పూన్స్ వెతికాక మళ్ళీ వడ్డిస్తున్నారు. మటన్ కర్రీ ఇది. ఈ బుజ్జి బుజ్జి గిన్నె ఉంది కదా, మా నాన్నమ్మ వెంట్రుకలకు తీసుకుంది అలాంటి గిన్నెలన్నీ. మా గోపాలరావుపేటలో తెల్ల వెంట్రుకలకు కూడా గిన్నెలు ఇస్తున్నారంట. ఇలాంటి చిన్న చిన్నవి భలే కొనుక్కుంది మా నాన్నమ్మ. చిన్న గిన్నెలు, చిన్న స్పూన్లు. నెక్స్ట్ ఇది తలకాయ కర్రీ, అది చికెన్ కర్రీ. అది బోటి కర్రీ అండి. అన్నీ వేసేస్తున్నారు ప్లేట్లో. నెక్స్ట్ కర్డ్ ఉంది బకెట్లో. Thank you for watching. Have a great day. Bye bye. Take care.